ఎవరైనా శత్రువులుంటే, ప్రత్యర్థులుంటే, పగవాళ్ళుంటే వాళ్ళ మరణంతో, వాళ్ళు ఒకవేళ చచ్చిపోతే వాళ్ళ చావుతోటి వాళ్ళకి ఎవరి మీద పగగా ఉన్నారో, ఎవరు వాళ్ళని శత్రువులుగా భావిస్తున్నారో ఆ పగ శత్రుత్వం అంతా సమసిపోద్ది, క్లియర్ అయిపోద్ది. ఎందుకంటే చచ్చిపోయిన వ్యక్తి ఇంకేం కీడు చేయలేడు కాబట్టి అవతల శత్రువులు, అవతల ప్రత్యర్థులు కూడా ఇక తమ మనసులో ఉన్న ఆ శత్రుభావాన్ని తీసేసుకుంటారు. అదేంటో కానీ విచిత్రంగా పాస్టర్ ప్రవీణ్ పగడాల, పేరు చెప్పండి, దైవజనుడు, మార్చి ఇరవై ఐదో తారీఖున రాజమండ్రి దగ్గర అతి దారుణంగా చంపబడ్డాడు అని క్రైస్తవులందరూ భావిస్తుంటే కొంతమంది మాత్రం అది యాక్సిడెంట్ అని చెప్పి ప్రజల్ని నమ్మించటానికి ప్రయత్నం చేస్తున్నారు. కొంతమంది ముఖ్యంగా ఎందుకో ఈ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా చనిపోయిన తర్వాత ప్రవీణ్ పగడాల గారికి శత్రువులు ఎక్కువైపోయారు. చచ్చిపోయిన తర్వాత ఆయన ముక్కు మొహం తెలియని వాళ్ళు కూడా ఆయనంటే ఏంటో పగబెట్టుకున్నారు, ద్వేషం పెట్టుకున్నారు, శత్రువులుగా భావిస్తున్నారు ఆయన్ని. చాలా ఆశ్చర్యకరమైన పరిణామం ఇది. ఎందుకలా భావిస్తున్నారంటే సామెతల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం మొదటి వచనములో బైబిల్ గ్రంథములో దేవుడు ఇలాగ సెలవిస్తున్నాడు, గొప్ప ఐశ్వర్యం కంటే మంచి పేరు, వెండి బంగారముల కంటే దయయు కోరదగినవి. అందరూ చెప్పండి. అంత పెద్ద వాక్యం చెప్పి చెప్పమంటాం న్యాయంగానే ఉందంటున్నా. సరే, ఐశ్వర్యము కంటే మంచి పేరు. అందరు చెప్పండి.
వెండి బంగారముల కంటే దయయు కోరతగినవి. ఐశ్వర్యము కంటే లక్షల కోట్ల వందల వేల లక్షల కోట్ల రూపాయల కంటే మంచి పేరు. అందరూ చెప్పండి, ఏంటది? చెప్పాలి చెప్పాలి ఏంటది? ఫోటో. పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు మార్చి ఇరవై ఐదో తారీఖున అన్యాయంగా అక్రమంగా మరి చంపబడ్డాడని చెప్పి రెండు తెలుగు రాష్ట్రాల్లో క్రైస్తవులే కాదు, ప్రపంచంలో ఉన్న తెలుగు క్రైస్తవులందరూ ఎక్కువ మంది నమ్ముతున్నారు. హతసాక్షి అయ్యాడు ఆయన తెలుగు రాష్ట్రాల్లో. ఆయన చనిపోకముందు కొంతమందికే తెలుసు, కానీ ఆయన చనిపోయిన తర్వాత కోట్ల మందికి తెలిసాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా దేవుడికి. బహుశా మీలో కూడా చాలామందికి ఆయన చనిపోయిన తర్వాతే, అవునా కదా చెప్పండి? ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎక్కువ మందికి ఆయన చనిపోయిన తర్వాతే తెలుసు. చనిపోయిన తర్వాత ఈ పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న పాస్టర్స్కి, సువార్థికులకి, క్రైస్తవ నాయకులకి ఒక అంబాసిడర్ అయ్యాడు, ఒక ప్రతినిధి అయ్యాడు, ఒక మంచి దిక్సూచిలాగా తయారయ్యాడు. అప్పటి వరకు ముఖ్యంగా గతి గత పది సంవత్సరాల నుంచి పాస్టర్ల మీద, క్రైస్తవ నాయకుల మీద ఈ రెండు తెలుగు రాష్ట్రాలలో భయంకరమైన ట్రోలింగ్ జరిగింది. అపవాదులు వేశారు, నిందలేశారు. మతోన్మాద సంస్థలు కొన్ని పనిగట్టుకొని బైబిల్ని వక్రీకరిస్తూ, దూషిస్తూ, పాస్టర్స్ వల్లనే, దేవుడి సేవకుల వల్లనే క్రైస్తవ్యం తెలుగు రాష్ట్రాల్లో విపరీతంగా విస్తరిస్తుంది అన్న పగతోటి, ద్వేషంతో పాస్టర్స్ని దొంగలుగా, చీప్ క్వాలిటీ వాళ్ళుగా ప్రచారం చేశారు. ఎక్కువ మంది నమ్మరు అది.
ఏ జాతి పక్షులు ఒకే జాతి పక్షులు ఒకే చెట్టు మీదకి వెళ్తాయని ఆ చిల్లరగాళ్ళ మాటలు చిల్లరోళ్ళే నమ్ముతారు. పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు ఆయన చాలా మంచి వ్యక్తి, సాత్వికుడు, ప్రార్థనాపరుడు, బైబిల్ పక్షాన దేవుడి వాక్య వాక్యం పక్షాన రోషం కలిగి పనిచేసిన వ్యక్తి. దేవుడి వాక్య పక్షాన వాదిస్తూ ఈ బైబిల్ గ్రంథం కంటే ఈ ప్రపంచంలో ఏ మత గ్రంథం ఈ బైబిల్ గ్రంథానికి సాటి రాదు అని తన వాదనలో నిరూపించిన మహా గొప్ప జ్ఞాని. స్తోత్రం చేద్దాం గట్టిగా దేవుడికి. ఆయన్ని చంపిన తర్వాత, ఆయన మరణించిన తర్వాత ఈ ఈ వారం రోజులు ప్రతి న్యూస్లో ఆయనే, రెండు రాష్ట్రాల్లో social media, electronic media, print media, అమెరికాలో ఉన్న తెలుగోళ్ళు, అసలు అన్ని రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరూ, దేశమంతా మంచి ప్రార్థనాపరుడు, మంచి వాక్చాతుర్యం గలవాడు, చూడటానికి చక్కగా ఉండేవాడు. తన ఇద్దరు కుమార్తెలతో పాటు దాదాపు పన్నెండు మంది అనాథల్ని తన బిడ్డలుగా తన ఇంట్లో పెంచుకుంటున్న మంచి వ్యక్తి. హల్లెలూయా. పాస్టర్లు దొంగల్లాంటోళ్ళు అని చెప్పి అబద్ధాలు ప్రచారం చేసిన మతోన్మాద సంస్థలకి గోప మీద కొట్టినట్టు పాస్టర్లు అంటే ఇలా ఉంటారు, ప్రవీణ్ పగడాల గారులాగుంటారు, అవసరమైతే తమ కష్టార్జితాన్ని ప్రజలకు పెడతారు, ప్రేమగా ఉంటారు, సాత్వికంగా ఉంటారు, కానీ బైబిల్ విషయంలో రోషంగా ఉంటారు, దయతోటి ఉంటారు అని చెప్పి ఒక మంచి పేరు ప్రవీణ్ పగడాల గారికే మాత్రమే కాకుండా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న పాస్టర్స్ అందరికీ వాళ్ళ గ్రాఫ్ బాగా పెరిగే విధంగా ప్రవీణ్ పగడాల గారి మరణం ఒక క్రైస్తవ్యానికి ఒక మంచి పేరు తీసుకొచ్చింది. ఆయన బట్టి, పాస్టర్ ప్రవీణ్ పగడాల గారిని బట్టి అందరం దేవుడికి స్తోత్రం చేద్దాం గట్టిగా. హల్లెలూయా. అది సహించలేని ప్రత్యర్థులు, మతోన్మాద సంస్థలు తట్టుకోలేకపోతున్నారు. క్రైస్తవ్యానికి నాయకుడుగా ఉండి, వన్ ఆఫ్ the లీడర్గా ఉండి క్రైస్తవ్యం తరపున పోరాడుతున్నాడని ఇతన్ని తీసేద్దాం అనుకుంటే, ఈయన్ని తీసేసిన తర్వాత ఇంకా క్రైస్తవ్యానికి మంచి గ్రాఫ్ పెంచేస్తున్నాడు ఈయన మరణం అని చెప్పి ఆయనకొచ్చిన మంచి పేరుని చెడగొట్టటానికి, ఆయనకొచ్చిన మంచి పేరుని దించటానికి, ఆయన పేరు దించేస్తే ఆయన ఒక తాగుబోతుగా చిత్రీకరిస్తే పాస్టర్లందరూ ఇట్నే ఉంటారు, పైకి బాగానే కనపడతారు కానీ ఇలా తాగుబోతులుగా ఉంటారు అని చెప్పి పాస్టర్స్ని డిస్కరేజ్ చేయటానికి, వాళ్ళని అవమానపరచటానికి ఈ హైదరాబాద్ నుంచి రాజమండ్రి వచ్చే క్రమంలో దాదాపు నాలుగు చోట్ల ప్రవీణ్ పగడాల గారు ఆగి, మూడు చోట్ల అనుకుంటాను, ఆగి బ్రాందీ షాపుల దగ్గర బ్రాందీ కొనుక్కున్నాడు, సారాయి కొనుక్కున్నాడు. తూలుళ్ళు ఎక్కువైపోయి ప్లాట్ఫామ్ మీద ఆ రోడ్డు మీద పడుకున్నాడు అని చెప్పి ఈ రెండు రోజుల నుంచి ఫేక్ వీడియోలు, ఏం చెప్పండి అంటే అబద్ధపు వీడియోలు, లేని దాన్ని ఉన్నట్టు సృష్టించే వీడియోలని ప్రజల్లోకి వదిలి ప్రజల్లో ప్రవీణ్ పగడాల గారిని ఒక తాగుబోతుగా చిత్రీకరిస్తే తెలుగు రాష్ట్రాల్లో ఉన్న పాస్టర్లందరినీ అలాగే మార్చేయొచ్చు, తగ్గించవచ్చు అని చెప్పి చిల్లర ప్రయత్నాలు చేస్తున్నారు. ఏం ప్రయత్నాలు చెప్పండి? చిల్లరగాళ్ళు చిల్లర ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ బంతి గోడకేసి కొడితే అది తిరిగి వెనక్కి ఎలాగ వస్తుందో వాళ్ళ ప్రయత్నాలు వేస్ట్ అయిపోతున్నాయి. క్రైస్తవులు ఎవ్వరూ ఆ వీడియోలు ప్రవీణ్ పగడాల గారు బ్రాందీ షాప్కి వెళ్ళాడు లేదా వైన్ షాప్కి వెళ్ళి బ్రాందీ కొనుక్కుంటున్నాడన్న వీడియోలు అబద్ధమని నమ్ముతున్నారు, ఎవరు నిజమని నమ్మటంలా. క్రైస్తవ్యములోనే యేసు ప్రభు పన్నెండు మంది శిష్యుల్లోనే ఒకడైన ఇస్కరియోతు యూదా ఎలా ఉంటాడో అలాంటి వాళ్ళు మాత్రం ఆ మతోన్మాద సంస్థలకి టచ్లో ఉన్న వాళ్ళు మాత్రం నిజమే ప్రవీణ్ పగడాల గారు తాగుంటాడు అని చెప్పి పిచ్చ పిచ్చ వీడియోలు చేస్తున్నారు. తప్పు. నేను చాలా వీడియోల్లో వీళ్ళని ఖండించా. వీళ్ళు క్రైస్తవ్యానికి, తెలుగు క్రైస్తవ్యానికి చీడ పురుగులు లాంటి వాళ్ళు, వీళ్ళ బోధలు తెలుగు క్రైస్తవ్యానికి తెగుళ్ళు లాంటివి.
వీళ్ళు పాస్టర్ రూపంలో ఉన్న తోడేళ్ళు, గొర్రె చర్మం కట్టు కప్పుకున్న తోడేళ్ళు అని నేను చాలా వీడియోల్లో చెప్పా. నాకు ఈరోజు నేను పాస్టర్స్ ఫెలోషిప్లో వాక్యం బోధిస్తుంటే నాకు ఫోన్లు వచ్చాయి చాలా. అన్నా, నువ్వెవడి గురించి చెప్పావో వీడు తెలుగు తెలుగు క్రైస్తవ్యానికి తెగుళ్ళు అంటాడని అతను మాట్లాడుతున్నాడు, ప్రవీణ్ ప్రవడాల పగడాల గారు తాగే ఉంటాడని మాట్లాడుతున్నాడు, మీరు మాట్లాడండి అన్న, వీడియో మాట్లాడండి అన్నారు. నాకేమో బాగా ఒత్తిడిగా ఉంది, నేను డేట్లు ఇచ్చిన మీటింగ్స్ ఉన్నాయి, మా మీకు తెలుసు పరిస్థితి ఎలాగుందో, ఇక్కడ వీడియో మాట్లాడటానికి అవకాశం లేని పరిస్థితి. అందుకనే ఈ రాత్రి ఆల్ నైట్ ప్రార్థనలోనే ఓ చిన్న వీడియో మాట్లాడుతున్నాను. చేతుల పైకి అందరూ దేవుడికి స్తోత్రం చెప్పండి. ఇది సంఘానికి అవసరం, సార్వత్రిక తెలుగు క్రైస్తవ సంఘానికి కూడా అవసరం. నేను ఒక ఒక మంచి బోధకుడుగా పేరు పేరుగాస్తున్న వ్యక్తి గురించి అతను మంచి బోధకుడు కాదు, అబద్ధ బోధకుడు, గొర్రె గొర్రె చర్మం కప్పుకున్న తోడేలు అని చెప్పానంటే నేను కన్ఫర్మ్ చేసుకునే చెప్తా, అందరి గురించి నేను చెప్పను. నేను చెప్పానంటే అది తోడేలే, దాంట్లో సమస్య లేదు. ఇంకా ప్రీ స్టాంప్ అన్నమాట. ఇక ఇప్పుడు అర్థమైంది కొంతమందికి. ఆ పెట్టినట్టు పెట్టి వీడియో ప్రజల్లో నుంచి వస్తున్న ఆ తిరుగుబాటు వ్యతిరేకత చూసి పిరికితనంతో భయపడి పెట్టిన వీడియో తీసేసాడు పనికి మాలినోడు. ధైర్యం ఉంటే పెట్టిన దాని మీద నిలబడాల. చేతుల పైకి అందరూ దేవుడికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ప్రవీణ్ పగడాల గారి గురించి చిల్లర వ్యక్తులు చిల్లర కార్యక్రమాలు చేస్తున్నారు. ఎందుకంటే ఆయన తెలుగు రాష్ట్రాల్లో, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న పాస్టర్స్కి, సేవకులకి రిప్రజెంటేటివ్ లాగా ఉన్నాడు, అంబాసిడర్ లాగా ఉన్నాడు, ప్రతినిధి లాగా ఉన్నాడు. చాలామంది హిందూ ప్రజలు, చాలామంది అంటే మతోన్మాదులు కాదు, all Hindus and all Muslims are our brothers and sisters. మన మన పోరాటం ఎవరి మీద అంటే సిద్ధాంతపరమైన పోరాటం, మత ఉన్మాదంతో ఊగిపోతూ క్రైస్తవ్యాన్ని అవమానపరిచే వాళ్ళ, బైబిల్ని వక్రీకరించే వాళ్ళ మీద మాత్రమే. అన్ని మతాల వాళ్ళు మన సహోదరి సహోదరులు. వాళ్ళు ఐశ్వర్యము కంటే మంచి పేరు మేలు అన్న దేవుడి వాక్యం ప్రకారం చనిపోయిన తర్వాత అత్యంత గొప్ప పేరు సంపాదించిన ప్రవీణ్ పగడాల గారి మరణాన్ని ఆయన ఒక తాగుబోతుగా చిత్రీకరించి బ్రాందీ షాపుల అమ్మడి తిరిగేవాడు రోడ్డు మీద పడుకుంటున్నాడు అన్నట్టుగా చిత్రీకరిస్తున్నారు. ఆయనకి అమెరికాలో సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయి. ఏం చెప్పండి? అమెరికాలో ఆయనకి ఎంత పెద్ద బిల్డింగ్ ఉండేదంటే వాళ్ళ ఇంట్లో స్విమ్మింగ్ పూల్ ఉండేది. ఏంటది? వాళ్ళ ఇంట్లో స్విమ్మింగ్ పూల్ ఉండేది. చాలా ఐశ్వర్యవంతుడు, చాలా కో కోట్ల రూపాయలు ఆస్తున్న వ్యక్తి. దేవుడి కొరకు, తెలుగు క్రైస్తవ్యం కొరకు అమెరికాలో ఉన్న ఆస్తులన్నీ అమ్ముకొని తెలుగు రాష్ట్రాలకు వచ్చి తన డబ్బులు ఖర్చు పెట్టి శక్తివంతమైన సేవ చేస్తున్న వ్యక్తి. ఆ వ్యక్తిని ఒక చీప్ క్వాలిటీ వ్యక్తిగా చూపించడానికి ప్రత్యర్థులు ప్రయత్నం చేస్తుంటే ఆ చిల్లర పనుల్ని, ఆ చెడ్డ పనుల్ని దేవుడు తిప్పికొడుతున్నాడు. అవి ఫేక్ వీడియోలని, డూప్లికేట్ వీడియోలని త్వరలో నిర్ధారణ కాబోతుంది. పోలీసులు చెప్పారు, మాకు ఆ వీడియోలకి సంబంధం లేదు, ఆ సీసీ ఫుటేజ్ మేము ఇచ్చింది కాదు. పోలీసులు ఇచ్చింది కాదంటే అర్థమేంటి? డూప్లికేట్ గాళ్ళు తయారు చేశారు. ఇంతకుముందు ఆడియోలో మాటలు మాత్రమే మోసం చేసేవాళ్ళు, వీళ్ళు మాట్లాడుతున్నట్టు. ఇప్పుడు వీడియోలు కూడా ఫేక్ తయారవుతున్నాయి, వీడియోలు కూడా డూప్లికేట్ తయారవుతున్నాయి. దీని గురించి చెప్పాలంటే ఇంకా చాలా విషయాలు ఉంటాయి. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇప్పుడు మీకోసం ఒక వాక్యాన్ని చదువుతాను, మైకులో చదవండి. మత్తయి సువార్త, మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం. చాలా జాగ్రత్తగా దేవుడి వాక్యం చూడండి. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదకొండవ వచనము నుంచి చదవండి ఒకళ్ళు మైకులో.
వారు వెళ్ళుచుండగా కావలి వారిలో కొందరు పట్టణంలోనికి వచ్చి జరిగిన సంగతులన్నిటినీ ప్ర
వారు వెళ్ళుచుండగా, అంటే యేసు ప్రభు తిరిగి లేచిన తర్వాత సమాధి దగ్గర కాపలా కాస్తున్న రోమా సైనికులకి మెరుపులాంటి దూత పరలోక రాజ్యము నుంచి దిగి రావటం చూశారు. ఆ దూత రూపం మెరుపులా ఉంది. చచ్చినోళ్ళు పడ్డట్టు పడ్డారు ఆ దూతను చూడగానే. ఆ దూత యేసయ్య సమాధికి అడ్డంగా ఉన్న రాయిని పొర్లిచ్చి రాయిని పొర్లిచ్చి ఆ పెద్ద రాయి మీద కూర్చుంది. స్తోత్రం చెప్పడం గట్టిగా దేవుడికి. ఎవరు కూర్చున్నారు? దేని మీద కూర్చుంది? రాయి. ఏ రాయి? యేసయ్య సమాధికి అడ్డంగా ఉన్న రాయిని, ఆ రాయి మీద కూర్చుంది.
తర్వాత యేసయ్య మగ్దలేనే మరియకి వాళ్ళకి కనపడ్డాడు. అక్కడ చాలా విషయాలు ఉన్నాయి. మెలకు వచ్చిన తర్వాత సైనికులు, my God, పరలోక రాజ్యము నుంచి దేవుడు దూత దిగొచ్చింది, మా కళ్ళతో చూసాం. ఆ దూత యేసయ్య సమాధికి అడ్డంగా ఉన్న బండను పక్కకు నెట్టి దాని మీద కూర్చుంది, స్త్రీలతో మాట్లాడింది. ఇవన్నీ చూసి కూడా పట్టణంలోకి వెళ్ళి తాము చూసింది ప్రధాన యాజకులకి చెప్తున్నారు. చదువు.
వచ్చి జరిగిన కావలి వారిలో కొందరు పట్టణంలోనికి వచ్చి జరిగిన సంగతులన్నిటినీ ప్రధాన యాజకులతో చెప్పిరి.
వారు వెళుతుండగా కావలి వారిలో కొందరు పట్టణంలోకి వచ్చి జరిగిన సంగతులన్నీ ప్రధాన యాజకులతో చెప్పారు.
కాబట్టి వారు పెద్దలతో కూడి వచ్చి
కాబట్టి వారు పెద్దలతో కూడి వచ్చి ఆలోచన చేసి ఆ సైనికులకు చాలా ద్రవ్యమిచ్చి, ద్రవ్యం అంటే డబ్బులిచ్చి, ఏం చెప్పండి, చాలా డబ్బులిచ్చి, మేము నిద్రపోతుండగా యేసయ్య శిష్యులు రాత్రి వేళ వచ్చి యేసయ్యని ఎత్తుకుని పోయారని మీరు చెప్పండి.
ఆలోచన చేసి ఆ సైనికులకు చాలా ద్రవ్యమిచ్చి డబ్బు మేము నిద్రపోవచ్చుండగా అతని శిష్యులు రాత్రివేళ వచ్చి అతన్ని ఎత్తుకొని పోయారని మీరు చెప్పుడి మీరు చెప్పుడి ఇది అధిపతి చెవిన పడినడలా మేము అతని
ఇది అధిపతి చెవిన పడితే, అంటే పొంతి పిలాతు అధిపతి ఆయన చెవిని పడితే మేము అతన్ని సమ్మతపరిచి మీకేమి తొందర కలగకుండా చేస్తాము అని చెప్తున్నారు.
మేము అతని సమ్మతిపరిచి మీకేమీ తొందర కలగకుండా చేతుమని చెప్పిరి.
ఇక్కడ చూడండి, యేసయ్య తిరిగి లేచాడు. యేసయ్య మరణాన్ని జయించి తిరిగి లేచాడు. అది సైనికులు చూశారు. పరలోకము నుంచి దేవదూత దిగి రావటం తమ కళ్ళతో చూసిన సైనికులు, ప్రధాన యాజకులు, ఆ సన్హెడ్రిన్ సభలో ఉన్న అధిపతులు ఇచ్చిన లక్షల కోట్ల రూపాయలు ఎంత తీసుకున్నారో ఆ డబ్బులు తీసుకుని మనస్సాక్షిని చంపుకొని మనస్సాక్షిని చంపుకొని చూసింది కాకుండా, సత్యం కాకుండా అబద్ధాన్ని ప్రచారం చేస్తున్నారు. మేము నిద్రపోతుంటే యేసయ్య శిష్యులు వచ్చి యేసయ్య శవాన్ని సమాధిలో నుంచి తీసుకొని వెళ్ళిపోయి ఆయన తిరిగి లేచాడు అని అబద్ధం చెప్తున్నారు అని మనస్సాక్షిని చంపుకొని చూసిన సత్యం కాకుండా లంచం తీసుకున్నారు. ఏంటది? అందరూ చెప్పండి, ఏంటది? ఈ సైనికులు అనుకోని ఉంటారు, అయ్యా మేము రోమా సైనికులు, మాకు అధిపతి పొంతి పిలాతు, మేము సైనికులమే, మేము మామూలు పోలీసులమే, మా మీద అధిపతి ఆయన కదా, ఆయనకి తెలిస్తే మా ఉద్యోగాలు పోతాయేమో, అంటే ప్రధాన యాజకుడు, అధికారులు వాళ్ళతో అంటున్నారు, మీకేం భయం లేదు, అధిపతులతోటి మేం మాట్లాడతాం, రికమెండేషన్ చేస్తాం, మీ మీదకి ఏమీ రాకుండా, మీ ఉద్యోగాలు ఏమీ పోకుండా మేము చేస్తాం, మేము వాళ్ళని సమ్మతి పరుస్తాం, నీ తరపున వాళ్ళతోటి రికమెండేషన్ చేస్తాం, మీరు సత్యమే చేశారు మీ డ్యూటీల్లో అని.
ఇది
లంచం, రికమెండేషన్. ఏం చెప్పండి? యేసు ప్రభు సమాధి దగ్గర చూసింది కాకుండా అబద్ధాలు చెప్పటానికి లంచం తీసుకుంటున్నారు, రికమెండేషన్ వాడుతున్నారు. యేసు ప్రభు దగ్గర ఉన్న పన్నెండు మందిలో ఒకడే యేసు ప్రభుని అప్పగిచ్చాడు. మతోన్మాదుల దగ్గర, ప్రధాన యాజకులు ఆ రోజుల్లో మతోన్మాదులు, వాళ్ళ దగ్గర వాళ్ళు వేసే కుక్క బిస్కెట్లకి వేసినట్టు వేసే ఆ బిస్కెట్లకి, లంచాలకి ఏం పని ఇస్కరియోతు యూదాకి ప్రధాన యాజకుడి మందిరంలోకి ఎందుకు వెళ్ళావు? వెళ్ళకూడని ప్రాంతానికి. మతోన్మాదులతోటి దేవుని బిడ్డలకి ఏం పని? ఎందుకు వెళ్ళాలా? వెళ్ళకూడదు. వెళ్ళారంటే అక్రమ సంబంధాలు ఉన్నట్టే. మతోన్మాదులకి యేసు ప్రభు శిష్యుడిగా యేసు ప్రభు నమ్ముకున్న వాడికి యేసు ప్రభు ఆత్మ ఎక్కడ పనిచేస్తూ ఉంటుందో యేసు ప్రభుని అమ్ముకునే ఇస్కరియోతు యూదా ఆత్మ కూడా అక్కడే పనిచేస్తూ ఉంటుంది. హల్లెలూయా. ఏం చెప్పాను మళ్ళీ ఇప్పుడు నేను చెప్పింది మీరు చెప్పండి, ఇంకొకసారి చెప్పను, ఇంకొకసారి చెప్తున్నా. యేసు ప్రభు ఆత్మ ఎక్కడ పనిచేస్తూ ఉంటుందో అక్కడే యేసు ప్రభుని అమ్ముకున్న ఇస్కరియోతు యూదా ఆత్మ కూడా పనిచేస్తూ ఉంటుంది. చెప్పండి. వెరీ గుడ్, బాగా చెప్పారు. ఇప్పుడు ప్రవీణ్ పగడాల గారి విషయంలో అదే జరుగుతుంది. ఎవరి విషయంలో? ప్రవీణ్ పగడాల గారి విషయంలో అదే జరుగుతుంది. డబ్బులే చేతులు మారుతున్నాయో, రికమెండేషన్లో జరుగుతున్నాయో. సాత్వికుడు, మంచివాడు, తన ఇద్దరు కూతుళ్ళతో పాటు పన్నెండు మంది అనాథ ఆడపిల్లల్ని, బాయ్స్ గర్ల్స్ నాకు పూర్తిగా తెలియదు, పన్నెండు మందిని పెంచుకుంటున్నాడంటే ఎంత మంచి మనసు అయింది.
ఎంత మంచి హృదయం. అటువంటి వ్యక్తిని చీప్ లిక్కర్ తాగే, అది కూడా చీప్ లిక్కర్ తాగే, తాగి రోడ్ల మీద పొర్లే ఒక చీప్ క్వాలిటీ వ్యక్తిగా చూపిస్తున్నారు దౌర్భాగ్యులు. ఎవరెవరు ఈ అక్రమానికి పాల్పడ్డాలో వాళ్ళందరికీ దేవుడి దగ్గర నుంచి పనిష్మెంట్ వచ్చును గాక. వాళ్ళు సావకూడదు, బతికే పశ్చాత్తాపడి అల్లాడి ఆకులు వెయ్యాల, చావకూడదు, వాళ్ళ ఆత్మలు రక్షించబడాల. చాలా వేదన ఉంది నా మనసులో, చాలా బాధ ఉంది నా మనసులో. ఒక మంచి సాత్వికుడైన సేవకుణ్ణి, ఒక మంచి దైవజనుణ్ణి చీప్ క్వాలిటీ లిక్కర్ తాగి రోడ్ల మీద పడుకునే ఒక చీప్ క్వాలిటీ వ్యక్తిగా చిత్రీకరిస్తున్నారు. పెద్ద పెద్ద ప్రింట్ మరి శాటిలైట్లు వీడియోస్ వాళ్ళు, శాటిలైట్ టీవీలు వాళ్ళు, రెండు రాష్ట్రాల్లో ప్రముఖ టీవీలు లాంటి వాళ్ళు, T V nine, A B N, T V five, R T V. ఒక సామాన్యమైన సేవకుడి మీద ఇంత పెద్ద స్థాయిలో వాళ్ళు పగబట్టారంటే, ఆయన పేరుని డిస్క్రీజ్ చేయటానికి ప్రయత్నం చేస్తున్నారంటే, ఆ వ్యక్తి పేరు ఈ సంస్థల కంటే, ఈ ఈ ఎలక్ట్రానిక్ మీడియా కంటే ఎంత ఎత్తుకి ఎదిగిందో, దేవుడు ఎంత ఎత్తుకి ఎదగజేశాడో అర్థం చేసుకోండి. చేతుల పైకెత్తి దేవుడికి స్తోత్రం చెబుదాం గట్టిగా. దేవుడి వాక్యం సత్యం. ఐశ్వర్యము కంటే చెప్పాలి, ఐశ్వర్యము కంటే మంచి పేరు కోరదగింది. మంచి పేరు. ఈ మంచి పేరు ప్రవీణ్ పగడాల గారికి వచ్చేసరికి ఆయన ప్రత్యర్థులకే కాదు, ఆయన మీద పగబట్టిన వాళ్ళకే కాదు, ఆయన చచ్చిపోయిన తర్వాత ఇంత పెద్ద ఆకాశం అంత పేరు వచ్చిందని చెప్పి ప్రముఖమైన మీడియా సంస్థలు కూడా చచ్చిపోయిన తర్వాత ప్రవీణ్ పగడాల గారికి శత్రువులుగా మారారు. దౌర్భాగ్యం వాళ్ళకి. ఇది ఎంత దౌర్భాగ్యమో చూడండి. బతుకున్నప్పుడు కాదు, ఆయన చచ్చిపోయిన తర్వాత ఆయనకి శత్రువులుగా మారారంటే ఎంత ఎత్తుకి దేవుడు ఆయన్ని హెచ్చించాడో చూడండి. స్తోత్రం చెప్పండి గట్టిగా దేవుడికి. ఇంకా గట్టిగా చెప్పాలి. ప్రవీణ్ పగడాల గారి భార్య జెస్సికా పగడాల ఒకటే మాట అంది, నా భర్తను చంపిన వాళ్ళని క్షమిస్తున్నాను. క్షమిస్తున్నాను ఆమె అన్నంత మాత్రాన చట్టం తన పని తాను చేయకుండా ఊరుకోదు. కొంతమంది పోలీసులు లంచగొండ్లున్నా, కొంతమంది అన్యాయస్తులున్నా, అందరూ ఉండరు అలాగా. న్యాయవంతులైన పోలీస్ ఆఫీసర్స్ ఉంటారు, న్యాయవంతులైన న్యాయమూర్తులు ఉంటారు, న్యాయం కోసం నిలబడే వాళ్ళు ఉంటారు. దేవుడు వాళ్ళని లేపుతాడు. ప్రవీణ్ పగడాల గారి హత్య విషయంలో తీర్పు జరుగుతుంది. ఒక్కొక్కడు చుక్కలు చూస్తారు బ్రతుకుండగానే.
ఆమె అంటుంది, నా భర్తను చంపిన వాళ్ళని నేను, ఆయన సాత్వికుడు, ఆయన బ్రతుకుంటే తనను చంపే వాళ్ళను కూడా క్షమించేవాడు. నా కోరిక ఏంటంటే వచ్చిన లక్షల మంది ప్రజలతో మాట్లాడుతండి, మీరందరూ ఒక ప్రవీణ్ పగడాలలాగా తయారు కండి. స్తోత్రం చెప్పడం గట్టిగా. ఆయన లాంటి సాత్వికత్వం, ఆయన లాంటి మంచితనం, ఆయన లాంటి ప్రేమ గుణం, ఆయనలాగా అనాథ పిల్లల్ని తన కూతుళ్ళగా భావించి తన కష్టార్జితంలో నుంచి అనాథ పిల్లలకి కావలసిన ఏర్పాట్లన్నీ తన కూతుళ్ళతో సమానంగా చేసే ఆ మంచి మనస్సు, అవసరమైతే బైబిల్ పక్షాన రోషంగా నిలబడి బైబిల్ పక్షాన వాదించే ఆ షార్ప్నెస్, రోషం అన్నీ ఉన్నాయి ప్రవీణ్ పగడాల గారిలో. అలా మీరందరూ తయారవ్వండి అన్నది. స్తోత్రం చెప్పండి గట్టిగా దేవుడికి, హల్లెలూయా. పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు ఈ మధ్య కాలంలో తెలుగు క్రైస్తవులు నమ్ముతున్నట్టుగా వారం రోజుల కిందట తెలుగు క్రైస్త సార్వత్రిక తెలుగు క్రైస్తవ్యం కొరకు యేసు రక్తాన్ని ప్రకటిస్తూ తన రక్తాన్ని ధారపోసి చనిపోయాడు. ఆయన చనిపోయినా ఆయన పేరు సజీవంగా ఉంది, ఆకాశానికి అంటుతుంది, మారు మోగిపోతుంది దేశమంతా, ముఖ్యంగా రాష్ట్రమంతటా. అదే దేవుడి వాక్యం చెప్పేది, ఐశ్వర్యము కంటే మంచి పేరు కోరదగినది. దేవుడి వాక్యం మనందరి హృదయాల్లో ఫలింపచేయునుగాక. ప్రవీణ్ పగడాల గారి మరణం ద్వారా గొప్ప సువార్త రెండు రాష్ట్రాల్లో మారు మోగిపోతుంది. దాన్ని బట్టి నేను హృదయపూర్వకంగా దేవుడికి స్తోత్రం చెప్తున్నాను. చేతిలో పైకెత్తి స్తోత్రం చెప్పడం గట్టిగా, హల్లెలూయా. మంచిది, కొద్ది నిమిషాలు అందరూ.